నేను ఇంకా డైరెక్టర్ అయిపోయినట్టారా నాకు రాఖీ గారు అపాయింట్మెంట్ దొరికేసింది రాఖీ ఎవడా ఎంఎస్ రాజు దిల్ రాజు అల్లు అర్వింద్ సురేష్ బాబు వీళ్ళందరికీ వెనకాల ఉన్నది ఆయనే వాళ్ళ ఆఫీస్ బాయ్ ఆయనే వీళ్ళందరికీ బ్యాక్గ్రౌండ్ రా ఆయన లేకపోతే వీళ్ళు లేరు ఆయన పేరు ఇప్పుడు వెళ్ళలేదే ఆయన కొంచెం మీడియాకి పబ్లిసిటీకి దూరంగా ఉంటాడులే అల్లు అర్వింద్ సురేష్ బాబు అంటున్నావు ఎంత దూరంగా ఉన్నా కనీసం పేరు కూడా విన్నా ఎవడవరా నువ్వు ఆఫ్టర్ ఆల్ జూనియర్ ఆర్టిస్ట్ గడివి నీ రేంజ్ ఏంటి ఆయన రేంజ్ ఏంటి లక్ష మందిలో నువ్వు ఒక్కడవరా లక్ష మందికి ఆయన ఒక్కడే కింగ్ మేకర్ రేయ్ నా అదృష్టం కొద్దీ ట్రయల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఆయన నాకు దొరికారు ఆల్రెడీ నా స్కిప్ట్ ఆయనకి ఇచ్చాను రా అది కనుక ఆయనకి నచ్చితే ఇమీడియట్ గా సూపర్ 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 ఏమి స్టోరీ ఏమి ట్రాజిడీ ఏమి సెంటిమెంట్ ఏమి డ్రామా కానీ సెకండ్ హాఫ్ అయ్యా కొంచెం సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం ఆయన చెప్తాడు ఆయన పుష్పానందని మా కంపెనీ క్రియేటివ్ హెడ్ నైన్టీస్ లో సూపర్ హిట్ సినిమా రైతు చిత్రికృష్ణ ఆయన సొంత మేనల్లుడికి బాగ కొడుకు సెకండ్ హాఫ్ ఏంటి సార్ ప్రాబ్లం హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు అది మన సినిమా అదే ట్రాజిడే అండి ఆ పరిస్థితుల్ని తట్టుకోలేక హీరో సూసైడ్ చేసుకుని చచ్చిపోతేనే థియేటర్ లో ఆడియన్స్ స్పందిస్తారు సూసైడ్ మన సినిమాకి హైలైట్ సార్ హీరో చచ్చిపోతే జనం సినిమా చూడరు హీరో చచ్చిపోతే సినిమా చూడడం డిసైడ్ చేయడం మీరెవరు సార్ మరో చరిత్ర దేవదాసు ప్రేమాభిషేకం గీతాంజలి సినిమాలు హీరోలు చచ్చిపోతేనే సూపర్ హిట్ గీతాంజలి హీరో చావుడు ఆ గీతాంజలి కాదు మిగతా మూడేట్లు పోయారుగా దిల్వాలే దుల్హనియా లేజాంగే పోకిరి ఒక్కడు సినిమాల్లో కూడా హీరోలు చావరు అందుకే అవి ఇంకా పెద్ద హిట్ అయ్యాయి సార్ సినిమా హిట్ ఫ్లాప్ అనేది హీరో చచ్చిపోవడం డిపెండ్ అయి ఉండదు సార్ ఆ కథ మీద ఆధారపడి ఉంటుంది హీరో సూసైడ్ చేసుకోవడం ఏంటయ్యా పోనీ హీరో యాక్సిడెంట్ చనిపోతే యాక్సిడెంట్ ఏంటి అసలు మన కథకి యాక్సిడెంట్ కి సంబంధం ఏంటి ఆ పరిస్థితుల్లో హీరో సూసైడ్ చేసుకునే చచ్చిపోవాలి యాక్సిడెంట్ లో చచ్చిపోతే కథ ఆడియన్స్ కాదు వాళ్ళ కట్లో రీచ్ అవుద్ది పోనీ హీరో ఊరు వదిలిపోతే ఏ ఊరు వెళ్ళిపోవాలి పెద్దపర్వా అమలపర్వా హీరో ఊరు వదిలి వెళ్ళిపోవడం ఆకాశంలోకి వెళ్ళిపోవడం భూమిలోకి వెళ్ళిపోవడం అడవిలోకి వెళ్ళిపోవడం మన పాయింట్ కాదు అసలు హీరో సూసైడ్ చేసుకోపోతే దెర్ ఇస్ నో పాయింట్ మీకు అర్థం కాకపోతే అర్థం కాలేదు చెప్పండి నచ్చకపోతే నచ్చలేదు చెప్పండి అంతే కానీ నా నాయికితో ఆడుకోకండి నా నాయకిలో ఒక్క అక్షరం కూడా మార్చను మీరు వేరే సినిమా చేసుకోండి అప్పునారు వై బై ఎందుకు ఎంత టెన్షన్ నేను చెప్పాను కదా కథ ఎక్స్ట్రాడినరిగా ఉందని చూడు సినిమా స్క్రిప్ట్ నాక అందరికి చెప్పలే ఆ తర్వాత ఎవడు ఒపీనియన్ వాడు చెప్తాడు ఆ ఫైనల్ నీకు మీది కదా ఇప్పుడు నువ్వు చెప్పడం అయిపోయింది నో మోర్ డిస్కషన్స్ నో మోర్ డిస్కషన్స్ ఓకే చిన్న ప్రాబ్లం ఉంద స్క్రిప్ట్ లో కాదు అంటే నా డబ్బంతా రియల్ ఎస్టేట్ లో ఇరికిపోయింది మళ్ళీ భూమి వస్తే గానీ ఆ భూములు అమ్ముకోలేదు ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు నా లాస్ట్ రెండు సినిమాలు ఫ్లాప్ అట్టర్ ఇప్పుడు మనం సినిమా తీయాలంటే ఏమన్నా బయట ఉండికోవాలి మస్తానయ్య అని మంచి స్ట్రాంగ్ పార్టీ కూడా వాడి పంపించాను ఆడికి బ్రహ్మాండంగా నచ్చింది ఆడికి గర్ల్ ఫ్రెండ్ ఉంది ఇప్పుడు చూడు ఆడి గర్ల్ ఫ్రెండ్ నేను చూడాలి అంటే ఆ అమ్మాయికి సినిమా బాగా ఇంట్రెస్ట్ అంటే ఇప్పుడు అమ్మాయి నా సినిమాలో పెట్టుకోవాలా ఓసారి చూడు చెప్తా చూడు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకో చూడు స్క్రిప్ట్ చదివారా సార్ స్క్రిప్ట్ చదివే తీరుకున్నాక అక్కడ ఉంది పోవయ్యా స్వామి నేను చదవలేదు కానీ పాపది ఇట్స్ ఫెంటాస్టిక్ పాప ని గేదో ఇందులో నకిందిన్న క్యారెక్టర్ ఏంది అది క్యారెక్టర్ పాప సారీ సార్ డాలି గారు అంటే నేను మీ అందాన్ని టాలెంట్ ని కామెంట్ చేయట్లేదండి నేను ఊహించుకున్న క్యారెక్టర్ లో మీరు ఫిట్ అవారని నా ఫీలింగ్ అండి కొని వేరే క్యారెక్టర్ శాంతి పాత్ర వేస్తారా దానికి ఆశీలే కదా మీరు దాని మీద సినిమా ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత రన్నింగ్ లో ఆరు సీన్లు పదహారు సీన్లు అవుతాయి మనం ఇష్టం వచ్చిన మార్చుకోవచ్చు ఏంటి మార్చుకునేది నా కథ నా ఇష్టం మార్చిన నువ్వు అప్పటి నా కథలో అక్షరం మొక్క కూడా మార్చను నీ క్యారెక్టర్ లోకి పాప ఫిట్ కాకపోతే పాపలోకి నీ క్యారెక్టర్ ఫిట్ చేయించు అప్పటిదాకా అద్దరా కూడా ఫైర్ ఆర్డర్ చెప్పలేం ఎస్ లంచ్ ఫినిష్ చేసారు ఏంటి రాఖీ గారి ఇది నేనా డాలిన్ బైడ్ సినిమా తిత్తా అమలాపరమైన అడుక్కు తినాలి నీ ఎమోషన్ ని అర్థం చేసుకోగలనా ఇదిగో ఇలాంటి ఏదో జరుగుతుందని తెలిసే ఇంకో పార్టీకి ఆల్రెడీ చెప్పుంచా అతని పేరు నరసింగ్ హిస్టరీ చాలా యావరేజ్ గుంత మీ కానీ చిన్న చిన్న చేంజెస్ చేస్తే మస్తుకుంటది నాకు ఒక జబర్దస్త్ ఐడియా వచ్చింది మళ్ళా పెయింటర్ కదా చేతిలో బ్రష్ బిక్కేసి అరే భయ్ ఫోటోగ్రాఫర్ అంటే ఏం చేస్తాడు ఫోటోలు తీస్తాడు నీ సినిమాలో మస్తు వస్తు పోలను పెట్టు వాళ్ళకి చిన్న చిన్న షెడ్డీ లేసి వర్షంలో పెట్టి ఫోటోలు తీపించి ఇక మన సినిమాలో సెక్స్ కార్తరే ఉంటది జనాలు థియేటర్లోకి ఈగ లెక్క ఉరుక్కుంటేనే వస్తారు ఈఎల్ రేపు సినిమాలో ఎంత సెక్స్ ఉంటే మరి ఎవరన్ని పైసలు పడతాయి మంచి ఐడియా ఏంటి మంచి ఐడియా నా నాయకి సినిమా ఏంటి సెంటిమెంట్ తో ఎమోషన్ తో నడిచే ట్రాజెడీ సినిమా అంత మంచి సెన్సిటివ్ ఫీలింగ్ మధ్యలో సెక్సా అది కాదు అప్పుడు రాజు సెక్స్ బాగుంటుంది ఏంటి బాగుండేది సెక్స్ రాకీ గారు ఇలాంటి క్రియేటివ్ హెడ్ గా పీకేసి ఒక క్రియేటివ్ బ్రెయిన్ గాని పెట్టండి ఇంకా బాగుంటుంది చూడండి నీకు సెక్స్ కావాలంటే చేసుకోండి చూడకండి నేను చేసుకుంటే ఎవరు చూస్తారే నీ కథ నీ గొప్ప అయ్యుండొచ్చు కానీ ఆ మస్తానీ గారికి ఆడి గర్ల్ ఫ్రెండ్ గొప్ప ఆ నర్సింగ్ గారికి సెక్స్ గొప్ప నీ గొప్ప నీ గొప్ప అయితే ఆడ గొప్ప ఆడ గొప్ప కాదు ఇదూ అంటే ఒక గొప్ప హీరోయిన్ తీసారా గొప్ప గొప్ప ఫైనాన్షియల్ మన చుట్టూ తిరుగుతారు స్టార్ హీరోయి కనిష్క ఎలా ఉంటుంది మనకు కదకి సూపర్ కనిష్క గ్లామర్ స్టార్ కదా ఎందుకు గొప్పకుంటది ఇంటర్నల్ గా నేను విన్నది ఏంటంటే అమ్మాయికి గ్లామర్ పాత్రలు బొరుకొట్టి ఏదైనా అవార్డు వచ్చే పాత్రలు చేయాలనుకుంటుందంటే వెరీ గుడ్ కనిష్క మంచి ఊపి మీద ఉంది ఒక్క ఊపు ఊపిందంటే గొప్ప పోతుందంటే హో మై గోడ హ్యూమ్ ఫైన్ ఫ్లోయింగ్ ఏదీ వా బాబు గారి ఎస్పెషల్ సూపర్ థ్యాంక్స్ అది మా తాతగారు వన్ సెవెంటీ నైన్త్ ఫిల్మ్ శ్రీదేవి నడుం పట్టుకొని ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నాకు తెలుసు బాబు గారు మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీ నాన్నగారు ఫిఫ్టీ ఎయిత్ ఫిల్మ్ లో యూజ్ చేసిందే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ తాతగారి కన్నా మీ నాన్నగారి కన్నా అన్ని మీకు ఎక్కువే నా మ్యాజిక్ టచ్ హలో మేడం మేడం మీకు బాబు గారికి మధ్య మేడం అసలు బాబు గాని ఇండస్ట్రీ లో లవ్ చేయనిది ఎవరు ఎవరీబడీ లవ్స్ ఇంకా ఎఫర్ అంటారా 12 వాట్ మీడియా క్రియేట్స్ కసర్ ఇండస్ట్రీలో లో ఈ బాబు గర్ తో తపితే ఏ మీరు ఎందుకు యాక్ట్ చేయరు జిమ్ లో వర్కౌట్ చేస్తుంటే చూసి రికమెండ్ చేశారు ఫస్ట్ ప్రిఫరెన్స్ మేడం మీకు ఎక్స్పోజింగ్ మీద ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా ఎక్స్పోజింగ్ విషయంలో నాకు చాలా స్ట్రాంగ్ ఒపీనియన్స్ ఉన్నాయి క్యారెక్టర్ డిమాండ్ చేస్తే ఎంతైనా చూపిస్తాను మేడం మీ డ్రీమ్ రోల్స్ ఏమైనా ఉన్నాయి మేడం గ్లామర్ రోల్ చేసి చేసి బోర్ కొట్టింది వాడు వచ్చే క్యారెక్టర్ చేయాలన్నదే నా డ్రీమ్ రోల్ మేడం గారు ఇప్పుడే అవార్డు వచ్చి చేయాలని చెప్పారు కదా సార్ నా దగ్గర గొప్ప స్టోరీ ఉంది సార్ చెప్తాను సార్ మేడం గారికి గిజంటి గాథలు చెప్పేందుకు రోజు కూడా డజన్ల మంది వస్తుంటారు ఆమె పిఏ తేజ గారు ఉంటారు పోయి అక్కడ కలవండి అక్కడ ఆయన ఎక్కడ ఉంటారండి పిఏ గారు డ్రైవర్ రెడ్ సీట్ లో అక్కడ ఉన్నాడు ముందు వెళ్ళి అతను కలవండి సార్ ఇక్కడ పిఏ తేజ గారి డ్రైవర్ ఎవరండి ఏంటి కనిష్ గారు ఖర్చు చెప్పాలండి అందుకే పిఏ తేజ గారిని కలవాలండి ఫిక్స్ సినిమా బడ్జెట్ కాదయా నా బడ్ సార్ ఇలా ఎంతమందిని కలవాలరా ఏదో రిలేషన్షిప్ రోజు ఎవరినో ఒకరిని తీసుకొస్తావు వీడు మాత్రం నాకు నిజంగా చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్ అండి మీ అమ్మ మీద ఒట్టే చెప్తున్నా సరే చాలా బాగుంది అయ్యా నేను మేడం గారికి చెప్తాను నేను చెప్పినప్పుడు నువ్వు వెళ్లి కథ చెప్పాలి ఓకే బాగా ప్రిపేర్